నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశం, చాలామంది కూడా ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు అనేది చేస్తుంటారు. లేదా ప్రతిరోజు నలభై సార్లు ప్రదక్షిణాలు చేసి నలభై రోజులు నలభై సార్లు ప్రదక్షిణాలు చేసి నలభై రోజుల తర్వాత నూట ఎనిమిది సార్లు చేస్తారు. లేదా పని అయిపోయిన తర్వాత నూట ఎనిమిది సార్లు చేస్తారు. ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. వాస్తవంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయటము అనేటువంటి దానికి అంతరార్థం ఏమిటి అని అంటే, ఎవరికైనా సరే జనరల్గా ఏంటంటే నక్షత్రాలు అనేది ఇరవై ఏడు, మనకుండే నక్షత్రాలు ఇరవై ఏడు. ఇరవై ఏడు నక్షత్రాలకి ఏంటంటే ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. నూట ఎనిమిది సార్లు అంటే దాంట్లో ఉండేటువంటి అంతరార్థం అన్నమాట. ఎందుకు నూట ఎనిమిది చేస్తాము అని అనుకుంటూ ఉంటారు కదా, దానికోసం వివరణ. అయితే కుటుంబ సభ్యులందరికీ కూడా కలిసి రావాలి. ఇప్పుడు ఒకళ్ళు పిల్లవాడు ఎగ్జామ్స్ బాగా రాయాలని చేస్తారు, ఒకళ్ళు భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండాలని చేస్తారు, లేదా తనకు ఆరోగ్యం బాగుండాలని చేస్తారు, విదేశం వెళ్ళాలని చేస్తారు, లేదా వాళ్ళ వాళ్ళ కోసం చేస్తారు, తల్లిదండ్రుల కోసం చేస్తారు. సహజంగా తల్లిదండ్రుల కోసం పిల్లలు చేయవచ్చు, పిల్లల కోసం తల్లిదండ్రులు చేయవచ్చు, ఎటువంటివైనా సరే మనం చెప్పేటువంటి పరిహారాల్లో. అయితే ఏమవుతుందంటే నూట ఎనిమిది సార్లే చేయటానికి గల ప్రధాన కారణం ఏమిటి అన్న సందేహం ఎవరికైనా ఉంటే నివారణ కోసం నేను తెలియజేస్తున్నాను, అంతకు మించి ఏమీ లేదు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు అంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు నూట ఎనిమిది. సో నూట ఎనిమిది సార్లు అనేది శాస్త్రం. కనీసం ఏమిటి అన్నప్పుడు ఇరవై ఏడు సార్లు అయినా సరే ప్రదక్షిణాలు చేయాలి, అది వాస్తవం, అది మంచిది యథార్థంగా. ఇరవై ఏడు సార్లు పని పూర్తి అయిన తర్వాత నూట ఎనిమిది సార్లు చేయాలి. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా మరొకటి, చాలామంది కూడా ఇలా పేపర్లు పెట్టుకుంటారు, పెన్ను పెట్టుకుంటారు, లేదా నూట ఎనిమిది రాసి ఉంచుకొని అయిపోయిన తర్వాత ఒక ప్రదక్షిణ అయ్యాక ఒక రైట్ కొడతారు, లేదా ఒక హోల్ పెడతారు. ఆ విధంగా కరెక్ట్ కాదు. నూట ఎనిమిది పీటీ ఒక్కలు అని చెప్పేసి ఉంటాయి. పీటీ ఒక్కలు నూట ఎనిమిది తీసుకోవాలి, క్వాంటిటీ నూట ఎనిమిది. నేను ఎప్పుడు కూడా ఇంత మునుపు కూడా వెంకటేశ్వర స్వామి వారి ప్రదక్షిణ టాపిక్లో కూడా అదే తెలియచేయటం జరిగింది, కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి విషయంలో. అయితే నూట ఎనిమిది పీటీ ఒక్కలు అనేది తీసుకొని ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క పీటీ ఒక్క ధ్వజస్తంభం దగ్గర సమర్పించటం. రెండోసారి ఈ విధంగా నూట ఎనిమిది సార్లు కంప్లీట్ చేస్తే వాస్తవంగా మంచి ఫలితము అనేది అతి త్వరగా పొందగలుగుతారు. నూట ఎనిమిది కాకపోతే ఒకవేళ పీటి ఒక్కలు అందుబాటులో లేవు అనుకుంటే నూట ఎనిమిది పువ్వులైనా సరే ఉంచుకోండి. ఒక్కొక్క ప్రదక్షిణ చేయగానే ఒక పువ్వు చక్కగా సమర్పించండి, ఇంకొక పువ్వు సమర్పించండి రెండో ప్రదక్షిణానికి. ఈ విధంగా నూట ఎనిమిదికి అంటే మన ధ్యాస మొత్తం కూడా ప్రదక్షిణం వైపే ఉండాలి. పెన్ను పేపర్ పట్టుకుంటే ఏమవుతుందంటే ఎంతసేపటికి దాని మీద ఇలా రాయాలి రాయాలి దాని మీదే ఉంటుంది. అలా కాకుండా నూట ఎనిమిది ఒక కవర్లో ఒక్కలు పెట్టుకొని, ఒక్కలు కానీ పువ్వులు కానీ ఒకటి చేతిలో పట్టుకుంటారు, ప్రదక్షిణ కాగానే అక్కడ సమర్పిస్తారు. నూట ఎనిమిది కాగానే మనకు తెలిసిపోతావో నూట ఎనిమిది అయినాయి అని చెప్పేసి. అప్పుడు ఏంటంటే భక్తి అనేది భగవంతుడి మీదే ఉంటుంది తప్పనిసరిగా, అటు ఇటు ఆలోచనలు పోవు. చక్కగా ఆ విధంగా ఆచరించండి. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయటం వల్ల ఏంటంటే ఎవరికైనా సరే ఏలినాటి శని కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, అంతర్దశ, ఈ మహా అంతర్దశ, ఈ విధంగా శని వల్ల పీడింపబడుతున్నటువంటి వాళ్ళు వాస్తవంగా ఏంటంటే శనికి ఏంటంటే నడవాలి, నడక అంటే ఇష్టం, అంటే శ్రమ, శ్రమ పడాలి. సో అయితే ఏమవుతుంది, నడవాలి అని అంటే ఓ రెండు కిలోమీటర్లు నడువు అని చెప్పేసి మరి మాలాంటి వాళ్ళని పరిహారం అలా తెలియచేయం కదా, నువ్వు ప్రదక్షిణాలు చేయ బాబు నీకు కలిసి వస్తుంది అని చెప్తాం. అది వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఆంజనేయ స్వామి వారు కావచ్చు, ఏదైనా ప్రదక్షిణాలు చేస్తే నీకు మంచిదని చెప్పేసి వాళ్ళ జాతక పరంగా ఏది ఇష్టదైవమో వాటికి పరిహారము అనేది నేను రాసివ్వటం అనేది జరుగుతుంది. ఇది ఏంటంటే యూనివర్సల్గా తెలియచేయటం, అందరూ కూడా ఆచరించేవి తెలియచేయటం. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయటం వలన అంటే నడక అంటే శనికి ఇష్టం, ఎంత ఎక్కువగా నడుస్తాడో శని కాస్త అంత బాధింపబడటం, పీడింపబడటం అనేది తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆచరించండి నూట ఎనిమిది సార్లు. అమ్మ మేము నూట ఎనిమిది రోజులు చేస్తామనుకుంటారా చేయండి, నలభై రోజులు చేస్తామనుకుంటారా చేయండి, లేదా రోజు ఇరవై ఏడు సార్లు చేసి ఓ కొద్ది రోజులు ఒక ఇరవై ఏడు రోజులు నలభై రోజులు అలా చేసి ఆ తర్వాత నూట ఎనిమిది చేస్తామంటారా చేయండి. లేదా ఒక మండలం అంటే నలభై రోజులు నలభై సార్లు ప్రదక్షిణాలు చేసి నలభై ఒకటో రోజు నూట ఎనిమిది సార్లు చేస్తామంటారా చేయండి. అది మీ మీ అనుకూలతను బట్టి మీరు ఏర్పాటు చేసుకోండి. కానీ ఈ విధంగా నమ్మకం, భక్తి, శ్రద్ధ, విశ్వాసంగా ఆచరించండి. తప్పకుండా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.